హాల్లో కూర్చుని కాఫీ తాగుతూ పేపర్ చదువుతూ ఉంటారు జగతి మహేంద్ర. అంతలో Sakshi hi aunty, hi uncle అని లోపలికి వస్తుంది. సాక్షిని చూసి జగతి మహేంద్ర ఆశ్చర్యపోతూ, సాక్షి నువ్వేంటిక్కడ అని అంటారు. సాక్షి నవ్వుతూ ఉంటుంది. అయినా నీకు మా అడ్రస్ ఎలా తెలుసమ్మా అని అంటాడు మహేంద్ర. తెలుసుకుంటే తెలుస్తుంది అంకుల్ అని అంటుంది సాక్షి. ఎలా తెలుసుకుని ఉంటుంది, ఎవరు చెప్పుంటారు అని అంటాడు మెల్లగా మహేంద్ర జగతితో. ఇంకెవరు మహేంద్ర, దేవయాని అక్కయ్య ఉంది కదా, అక్కయ్యే చెప్పుంటారు నాకు తెలిసి అని అంటుంది జగతి. నిజమే జగతి, నేను ఈ విధంగా అస్సలు ఆలోచించలేదు. వదిన గారి వల్లే సాక్షి ఇక్కడికి వచ్చుంటుంది, అసలు ఎందుకు వచ్చిందో ఏంటో అని అంటాడు మహేంద్ర మెల్లగా. కొంతసేపు వెయిట్ చేస్తే తానెందుకు వచ్చిందో తనే చెప్తుందిలే అని అంటుంది జగతి. హా ఆంటీ, రిషి లేడా? రిషి కనిపించడం లేదేంటి అని అంటుంది సాక్షి. రిషి రూమ్లో ఉన్నాడు, వస్తాడు కూర్చో సాక్షి అని అంటుంది జగతి. అంతలో ఒక పక్కన రిషి వసుని ప్రేమగా చూస్తూ, హే ఎంత అందంగా ఉన్నావో తెలుసా అని అంటూ ఉంటాడు. హా, ఈ మాటలతోనే బుట్టలో వేసుకుంటూ ఉంటారు. ఉండండి, మీకోసం ఒక మంచి స్ట్రాంగ్ కాఫీ తీసుకొస్తాను అని వెళ్ళబోతూ ఉంటుంది. రిషి వసు చేపట్టుకుని వెనక్కి లాగి, పొగుడుతుంటే పారిపోతావేంటి అని అంటాడు దగ్గరగా వస్తూ. ఈ సమయంలో పొగడ్తలు అంత మంచివి కాదులేండి, నేను వెళ్తాను అని విదిలించుకుని పరిగెట్టుకుని వెళ్ళిపోతూ ఉంటుంది వసు. రిషి నవ్వుకుంటూ అద్దంలో చూసుకుంటూ జుట్టు దూకుంటూ ఉంటాడు. వసు వాళ్ళ రూమ్లో నుంచి బయటకు వచ్చి కొంత దూరం వచ్చేసరికి హాల్లో సాక్షి కనపడుతూ ఉంటుంది. ఇంకా కోపంతో మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది సాక్షి. లోపలికి వెళ్ళి రిషిని చూస్తూ ఉంటుంది కోపంగా. రిషి అద్దంలో నుండి చూస్తూ వసుని, ఏంటి మనసు మార్చుకున్నావా, తిరిగొచ్చావు అని వసు వైపు తిరుగుతాడు నవ్వుతూ. వసు గుడ్లు ఉరిమి చూస్తూ ఉంటుంది. ఈ కోపానికి అర్థమేమిటో అని అంటాడు. హాల్లో ఎవరున్నారో తెలుసా అని అంటుంది వసు. హా తెలుసు అని అంటాడు రిషి. అంటే మీ ఇద్దరు మాట్లాడుకున్నారనమాట, మీకు తెలిసే వచ్చిందనమాట అని అంటుంది వసు కోపంగా. ఏంటి మాట్లాడుకోవడం ఏంటి, తెలిసి రావడం ఏంటి అని అంటాడు రిషి. మీకు తెలియకుండానే ఆ సాక్షి ఇంటికొచ్చేసిందా అని అంటుంది వసు. సాక్షి ఇంటికొచ్చిందా అని అంటాడు రిషి ఆశ్చర్యంగా. అబ్బా ఏమీ తెలియనట్టు భలే మాట్లాడుతున్నారు, ఇప్పుడే హాల్లో ఎవరున్నారో తెలుసు అన్నారు, ఇప్పుడు సాక్షి ఇంటికొచ్చిందా అని ఆశ్చర్యంగా నటిస్తున్నారా అని అంటుంది వసు. హే ఏదేదో ఊహించేసుకోకు, జనరల్గా ఎప్పుడు డాడ్ అమ్మ ఇద్దరూ హాల్లో ఎక్కువగా ఉంటారు కదా, అందుకే వాళ్ళిద్దరే కదా ఉండేది, ఇంకెవరుంటారో అని ఆ ఉద్దేశంతో అన్నా. సాక్షి వచ్చిందని నాకెలా తెలుస్తుంది అని అంటాడు రిషి. నిజంగా మీకు తెలీదా అని అంటుంది వసు. నిజంగా తెలీదు. అయితే మరి సాక్షికి అడ్రస్ ఎవరిచ్చుంటారు అని అంటుంది వసు.
అది నాకెలా తెలుస్తుంది, వెళ్ళి తననే అడుగు, తనే చెప్తుంది కదా అని అంటాడు రిషి. అసలు ఎందుకు వచ్చింది, అసలు నాకు ఇరిటేషన్ వచ్చేస్తుంది అని అంటుంది వసు కోపంగా. రిషి నవ్వుకుంటూ, బయటకు కనిపించదు గాని పొసెసివ్నెస్ బాగానే ఉన్నట్టుంది అని అంటాడు నెమ్మదిగా. ఏంటి అన్నారు అని అంటుంది వసు. హా, ఏమనలేదు, ఊరికే తను ఎందుకు వచ్చిందో తన్నే వెళ్ళడుగు అంటున్నాను అని అంటాడు రిషి. వెళ్తాను, వెళ్ళి నా ఇంటికి ఎందుకు వచ్చావు అని అడిగి కడిగి పారేస్తాను అని అంటుంది వసు. రిషి నవ్వుతూ వసు భుజం పైన రెండు చేతులు పెట్టి ప్రేమగా వసు కళ్ళలోకి చూస్తూ, సరే అడిగేసి కడిగేసి పారేసేయ్ అని అంటాడు నవ్వుతూ. మీకు జోక్గా ఉందా? మీకు పెళ్ళైపోయింది, ఆ విషయం తనకు తెలుసా? మళ్ళీ ఎందుకు ఇక్కడికి వచ్చినట్టు? ఉండండి, ఇప్పుడే వెళ్ళి అడిగేస్తాను. అవును, ఇప్పుడు మీరు వస్తారా అని అంటుంది వసు. నువ్వు రమ్మంటే వస్తాను అని అంటాడు రిషి. మీరు రావద్దు అని అంటుంది వసు. సరే అని అంటాడు రిషి. హా, తను మీకోసమే వచ్చుంటుంది, మీతో మాట్లాడాలని తను వెయిట్ చేస్తూ ఉంటుంది. మీరు రాకపోతే మిమ్మల్ని పిలవమని మళ్ళీ నాకే చెప్తుంది. మీ ఇద్దరి మధ్య నేను మీడియేటర్గా పనిచేయాలా? నేను అస్సలు పిలవను, రండి మీరు నాతో పాటే హాల్లోకి రండి అని అంటుంది వసు. రిషి నవ్వుతూ సరే నీతో పాటే హాల్లోకి వస్తాను అని అంటాడు. సరే రండి వెళ్దాం అని రిషి చైన్ పట్టుకుంటుంది వసు. రిషి నవ్వుకుంటూ ఉంటాడు. అలా ఇద్దరు ఒకరి చెయ్యి ఒకరు పట్టుకుని హాల్లోకి వస్తారు. వాళ్ళిద్దరూ చేతులు పట్టుకుని అలా వస్తూ ఉంటే సాక్షి చూస్తుంది. ప్రేమ పావురాలు వస్తున్నాయి, వీళ్ళని ఇలా చూడ్డానికైనా నేను వచ్చింది అని అనుకుంటూ మనసులోనే పైకి మాత్రం నవ్వుతూ ఉంటుంది. వసు అక్కడికి వెళ్ళిన తర్వాత హాయ్ సాక్షి, బాగున్నావా అని నవ్వుతూ పలకరిస్తూ ఉంటుంది. రిషి వసుని చూసి షాక్ అయిపోయి నవ్వుకుంటూ ఉంటాడు మనసులో. హాయ్ రిషి అని అంటుంది సాక్షి. ఇంటికొచ్చింది కదా అని మర్యాదగా నేను పలకరిస్తే మా ఇన్ని పలకరిస్తుందేంటి అని అనుకుంటూ ఉంటుంది వసు. హాయ్ సాక్షి, ఏంటి ఇలా వచ్చావు అని అంటాడు రిషి. మేము కూడా అదే అడిగాం నాన్న, ఏంటి సాక్షి సడన్గా మా ఇంటికి వచ్చావు అని అడిగితే నేను రిషితోనే మాట్లాడతాను అని కూర్చుంది అని అంటాడు మహేంద్ర. సాక్షి, నువ్వు ఒక్కదానివే వచ్చావు, మీ వారెక్కడా, మీ వారిని తీసుకురాలేదా అని అంటుంది వస్తారా కావాలనే. లేదు వస్తారా, మా వారు యుఎస్లోనే ఉన్నారు, నేను చిన్న పనుండి ఇండియా వచ్చాను. అనుకోకుండా రిషిని హాస్పిటల్లో కలిశాను, ఆ హాస్పిటల్ రిషిదే అని తెలిసింది. ఒక ముఖ్యమైన విషయం రిషితో మాట్లాడాలని ఇంటికి వచ్చాను అని అంటుంది సాక్షి. హో, ముఖ్యమైన విషయమా, ఏంటో చెప్పు సాక్షి అని అంటుంది వసు.
ఈ వసుధార ఉంటే నేను రిషితో ఫ్రీగా మాట్లాడలేను. తను ఉంటే ఏవో ఒక అనుమానాలను వ్యక్తం చేస్తూనే ఉంటుంది. తనని ఇక్కడి నుండి పంపించాలి అని అనుకుంటూ, ఆ వసుధారా కొంచెం కాఫీ తీసుకొస్తావా అని అంటుంది. ఓ కాఫీయే కదా, నువ్వు అడగాల సాక్షి, నేను తీసుకొస్తాను అని వంటగదిలోకి వెళ్తూ కాఫీ కావాలంట కాఫీ అని వంటగది డోర్ దగ్గర నిలబడి రిషి వైపు చూస్తుంది. రిషి కూడా వసు వైపు చూస్తాడు. రమ్మన్నట్టు సేగ చేస్తుంది. సరే అన్నట్టు రిషి కూడా తలూపుతాడు. ఇదంతా సాక్షి గమనిస్తూనే ఉంటుంది. సాక్షి, నువ్వు అమ్మతో డాడ్తో మాట్లాడుతూ ఉండు, నేను ఇప్పుడే వస్తాను అని రిషి వంటగదిలోకి వెళ్తాడు. ఇంకా అది చూసి సాక్షి, వసుధారాని నేను కావాలనే పంపిస్తే ఈ రిషి కూడా వెనకాలే తోకలాగా వెళ్ళిపోయాడు. వసుధార చాలా తెలివైనది, రిషిని కొంగును కట్టేసుకుంది. రిషి వసుధార మాట జవదాటడం లేదుగా. రిషితో మాట్లాడాలంటే ఈ వసుధార అడ్డుగా ఉంది, ఏం చేయాలి అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది సాక్షి. సాక్షి చెప్పు, ఇంకా మీ వారు ఏమేం చేస్తూ ఉంటారు, అమెరికా విశేషాలేంటి అని మహేంద్ర మాట కలుపుతూ సరదాగా అడుగుతూ ఉంటాడు సాక్షిని. సాక్షి ఏమో ఏమీ మాట్లాడకుండా ఈ అంకుల్ బుర్ర తినేస్తున్నారనుకో అని బోరింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటి సాక్షి ఫేస్ అలా పెట్టావు, ఏమైనా ఇబ్బందిగా ఉందా అని అంటాడు మహేంద్ర. ఏం లేదు అంకుల్, రిషి వస్తే ఒక ఇంపార్టెంట్ విషయం గురించి మాట్లాడాలని వెయిట్ చేస్తున్నాను అంతే, దాని గురించే ఆలోచిస్తున్నాను అని అంటుంది సాక్షి. హో, రిషి రావాలంటే టైం పడుతుందిలేమ్మా అని అంటాడు మహేంద్ర. ఎందుకు అంకుల్ అని అంటుంది సాక్షి. ఎందుకంటావేంటమ్మా, భార్యాభర్తలు అన్న తర్వాత సవా లక్ష ఉంటాయి. వసు వంటగదిలో వంట చేస్తున్నప్పుడు రిషి తనకి కబుర్లు చెప్తూ ఉంటాడు. అలా టైం పాస్ చేస్తూ ఉంటారు వాళ్ళిద్దరూ అని అంటాడు మహేంద్ర. ఓ అన్యోన్య దాంపత్యం అన్నమాట అని అంటుంది సాక్షి. హా అవును సాక్షి అని మహేంద్ర నవ్వుతూ ఉంటాడు. సాక్షి మనసులో మాత్రం, వసుధార నా స్థానాన్ని నువ్వు ఆక్రమించుకున్నావు, నీ మాయలో పడి రిషి నన్ను కన్నెత్తి కూడా చూడడం లేదు అని అనుకుంటూ ఉంటుంది. ఒక పక్క రిషి వసు వంటగదిలో ఉంటారు. వంటగదిలో వసు కోపంగా కాఫీ కలుపుతూ, అసలు ఇంటికి వచ్చిన వాళ్ళని మనం మర్యాదగా కాఫీ తీసుకుంటారా టీ తీసుకుంటారా అని మనమే అడిగి మనమే తీసుకువెళ్ళి ఇవ్వాలి. అలాంటిది తనే నాకు కాఫీ తీసుకురా అని ఆర్డర్ చేస్తుందా? అసలు ఎంత ధైర్యం, ఈ కాఫీ తీసుకెళ్ళి మొహం మీద పోయాలన్నంత కోపం వస్తుంది అని అంటుంది వసు. రిషి నవ్వుకుంటూ, పాపం వదిలేయొచ్చు కదా అని అంటాడు రిషి. అబ్బా ఎంతైనా ఎక్స్ కదా, అందుకేనా మీకు కూడా కోపం వస్తుందా తనని అంటుంటే అని అంటుంది వసు.
ఏ తనేం నా ఎక్స్ కాదు అని అంటాడు రిషి. అబ్బా మీకెందుకు మరి కోపం వస్తుంది అని అంటుంది వసు. నేను కోపంగా ఏం చెప్పట్లేదు, జనరల్గా ఇంటికి వచ్చిన వాళ్ళకి కాఫీ ఇస్తాం కదా, అలాగే తనకు కూడా ఇవ్వు అంటున్నాను అంతే. పెద్దవాళ్ళు కుదిర్చిన అరేంజ్డ్ మ్యారేజ్ అది. ఎంగేజ్మెంట్ అయింది, సెట్ కాలేదు, బ్రేకప్ అయింది, దానికే ఎక్స్ అంటావా? నేను లవ్ చేసి విడిపోతే దాన్ని ఎక్స్ అంటారు. ఇంకోసారి ఎక్స్ అన్నావనుకో ఇలానే పడతాయి అని తలపైన ప్రేమగా ఒక ముట్టక ఇస్తాడు రిషి. వసు తలని నిమురుకుంటూ అబ్బా నొప్పి వస్తుంది సార్, మరి దీన్నేమంటారో అని అంటుంది వసు. దాన్ని ఏమంటారో నాకు తెలీదు, క్యాన్సిలేషన్ ఆఫ్ మ్యారేజ్ అనుకో అని అంటాడు రిషి నవ్వుతూ. అబ్బా క్యాన్సిలేషన్ ఆఫ్ మ్యారేజ్ అంట
అని అంటూ వ్యంగ్యంగా వసు కూడా నవ్వుతూ కాఫీని కప్లో పోస్తూ ఉంటుంది. అవును, ఇందాక మన రూమ్లో చిందులేసో అడిగేస్తా కడిగేస్తా పారేస్తా ఏదేదో అన్నావు, మరి సాక్షి దగ్గరకు వచ్చి అంత సాఫ్ట్గా మాట్లాడేవేంటి అని అంటాడు రిషి. ఇంటికి వచ్చిన వాళ్ళని అవమానించకూడదు కదా, అందుకే కోపాన్నంతా పక్కన పెట్టి మాట్లాడాల్సి వచ్చింది. ఇదిగో ఇప్పుడు కాఫీ కూడా నేనే స్వయంగా పెట్టి ఇవ్వాల్సి వస్తుంది అని అంటుంది వసు. నువ్వు చెప్పినట్టే చేశాను కదా, నువ్వు చెప్పిన మాట నేను విన్నాను కదా, మరి నేను చెప్పిన మాట కూడా నువ్వు వినాలి కదా అని అంటాడు రిషి. ఏం చెప్తారు, ఏం వినాలి అని అంటుంది వసు. ఏం చెప్తానంటే అని
వసుని వెనక నుండి హగ్ చేసుకుని రిషి తన తలతో వసు చెవుల దగ్గర నిమురుతూ ఉంటాడు. కాఫీ వేడివేడిగా ఉంది, మనం ఇక్కడే ఉన్నామనుకోండి కాఫీ కాస్త చల్లారిపోతుంది. మళ్ళీ ఆ సాక్షి ఈ కాఫీ చల్లారిపోయింది మళ్ళీ వేడి చేసి తీసుకురా అని మళ్ళీ నన్ను వంటగదిలోకి పంపిస్తుంది. ఆ సాక్షికి సేవలు చేయడమే సరిపోతుంది, పదండి హాల్లోకి వెళ్దాం అని అంటుంది వసు కాఫీని పట్టుకుని. రాక్షసి అని అంటాడు రిషి. వసు నవ్వుకుంటూ కాఫీని తీసుకుని హాల్లోకి వచ్చేస్తుంది. రిషి కూడా వసు వెనకాలే హాల్లోకి వస్తాడు. వసు సాక్షికి కాఫీని అందిస్తూ తీసుకో సాక్షి, చాలా స్ట్రాంగ్గా పెట్టాను, తాగు సాక్షి అని ఇస్తూ ఉంటుంది నవ్వుతూ. Thank you వస్తారా అని సాక్షి కాఫీ తీసుకుని కాఫీ తాగుతూ ఉంటుంది. ఏదో ముఖ్యమైన విషయం చెప్పాలి అన్నావు కదా సాక్షి, రిషి వచ్చాడు కదా చెప్పు అని అంటాడు మహేంద్ర. ముఖ్యమైన విషయమా, ఏంటి సాక్షి అని అంటాడు రిషి. రిషి నేను చెప్పిన తర్వాత నువ్వు కాదనకూడదు అని అంటుంది సాక్షి. I hope video నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.